కేంద్రంలో బిజెపి విధానాలు, బీజేపీ పదజాలం, బీజేపీకున్న స్టామినా. బీజేపీ ప్రభుత్వము ఈ మూడు సార్లు ఎన్నిక కావడంలో ప్రధానమైన ఒక నినాదం ఏంటంటే, వేరే దేశాలు ఈరోజు భారతదేశం పైన ఎక్కడైనా ఎక్కడైనా ఎప్పుడైనా ఇబ్బందులు గురి చేయాలా భారతదేశాన్ని అంటే, ఆ భారతదేశంలో ఒక బీజేపీ అనే ఒక ప్రభుత్వం ఉంది. ఈ బీజేపీ ప్రభుత్వము ఆ దేశం పైన ఎక్కడైనా ఏదైనా పొరపాటు జరిగితే వెంటనే యాక్షన్ తీసుకుంటుంది అనే భయాన్ని వేరే రాష్ట్రాలకు, వేరే దేశాలకు ఈ విధానాన్ని, ఈ నినాదాన్ని అక్కడ రుజువు చేయించారు ఈ బీజేపీ నాయకులు. ఒకటోది. రెండోది, ఇన్ని రాష్ట్రాలు భారతదేశంలో ఉంటే ఇన్ని రాష్ట్రాలలో దపాదపాకు ఐదు రాష్ట్రాలు, ఆరు రాష్ట్రాలు, మూడు రాష్ట్రాలు, నాలుగు రాష్ట్రాలలో ఎన్నికలు జరుగుతుంటే ఇప్పటికీ మళ్ళీ పైచేయిగా బీజేపీనే ప్రజలు ప్రజలు ఎన్నుకోబడతారు. అంటే ఇక్కడ ఉండే విధానాలు ప్రాంతీయ పార్టీలలో కానీ, అదేవిధంగా కేంద్ర పార్టీలు కానీ, జాతీయ పార్టీలు కానీ ఎక్కడ ఏ విధంగా సమాలోచన చేసినా కూడా చివరికి రెండు మూడు చోట్ల బీజేపీ హవా చాటించే విధంగా ప్రయత్నాలు కొనసాగుతూనే ఉన్నాయి. అంటే దీనికి ముఖ్యమైన కారణం ఏంది? దేశ విధానంలో వేరే దేశాలకు బీజేపీ అనే ఒక విధానం, ఒక నినాదం చాలా బలంగా నాటుకుపోయింది. కాబట్టి ఆ నినాదాన్ని, ఆ విధానాన్ని పక్కన పెట్టాలి అంటే వేరే పార్టీలు ఒక బలోపేతమైన నాయకత్వాన్ని ఏర్పాటు చేసుకొని ఆ బలమైన నాయకత్వాన్ని ప్రజలకు తెలిపే విధంగా ప్రజల సంక్షేమాన్ని చాలా వరకు న్యాయపాలన అందించే విధంగా, పావులు కదిపే విధంగా కేంద్ర నాయకత్వం చేయాలి. ఇలా చేయలేకపోతే మరోసారి మరోసారి కూడా బీజేపీ రాజ్యం ఏలుతుంది అని చాలా వరకు నాయకత్వానికి, నాయకులు కూడా తెలియజేస్తున్నారు.